నమస్కారం అండి. Job Sudarshan. ఈ సాహిత్యం అభిలాష ఉన్న వాళ్ళకి కవుల గురించి, రచయితల గురించి ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. వాళ్ళల్లో మనకందరికీ బాగా సుపరిచితమైన పురుషోత్తం చౌదరి గారు, ఆయన గురించిన ప్రత్యేకమైన అభిమానం. ముఖ్యంగా మరి ముఖ్యంగా నాకెందుకు అభిమానం అంటే, ఇదిగో ఈ బాబు జాన్ చౌదరి గారు, ఆయన మనవడు రాసిన పురుషోత్తం చౌదరి జీవిత చరిత్ర అనే పుస్తకాన్ని, ఇది ఎప్పుడో రాసిన పుస్తకం, రెండు వందల సంవత్సరాల క్రితం రాసిన పుస్తకం ఇది. దీన్ని ఈ మధ్య కాలంలో జేమ్స్ జైషీల్ చౌదరి అని ఆ వంశస్థుడే ఆయన నా చే నన్ను ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయమన్నాడు. ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశాను నేను. చేసిన తర్వాత ఇది చేసి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది. దీన్ని వీళ్ళు విదేశాలకి వాటికి పంపించారు. అప్పటి నుంచి కూడా చౌదరి పురుషోత్తం గారి కీర్తనలన్నా, చౌదరి పురుషోత్తం గారు పద్యాలు కూడా రాశారు. వాటి గురించి పెద్దగా నేను తెలీదు. ఎవరన్నా పద్యాలు రాసేవాళ్ళు దాని గురించి వ్యాఖ్యానాలు చేస్తే బాగుంటుంది. వృద్ధాప్యం వచ్చినప్పుడు ఆయన ఎలాంటి భావాలు ఉండేవి, అసలు ఈ కవులు పండితులు వీళ్ళందరూ కూడా వాళ్ళ వ్యక్తిగతమైన జీవితం మనకి పెద్దగా తెలియదు. వాళ్ళు రాసిన పుస్తకాలు చదువుతాము, వాళ్ళు రాసిన పద్యాలు పాటలు పాడుతుంటాం. ఈ ఈ పుస్తకంలో బాబుజాన్ చౌదరి గారు రాసిన పుస్తకంలో, నేను ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసిన పుస్తకంలో ఒక ఆయన అవసాన దశలో ఉన్న విషయాల గురించి కొద్దిసేపు నేను చెప్తాను. పద్దెనిమిది వందల ఎనభై రెండులో పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఆయన చనిపోయిందేమో పద్దెనిమిది వందల తొంభైలో పద్దెనిమిది వందల తొంభైలో ఆయన చనిపోయారు ఆగస్టు నెల ఇరవై మూడో తేదీన. పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఆయన తన చిన్న కూతురు మార్తా బర్డర్ మార్తా బర్డర్ ఆమె ఆమె దగ్గర ఉంటున్నారు ఈయన. పద్దెనిమిది వందల ఎనభై రెండు డిసెంబర్లో ఒక మధ్యరాత్రి వేళ అమ్మా అమ్మా అని ఆమెను లేపి అర్ధరాత్రి, అమ్మ కాగితం పెన్సిల్ పట్టుకురా అన్నారంట. ఒక కీర్తన చెప్తాను రాసుకో అన్నారంట హీన స్వరంతో. అప్పటికే ఆయన కళ్ళు మసగా మసకబారిపోతున్నాయి. అప్పుడు ఆమె ఆమె ఒక పెన్సిల్ కాగితం పట్టుకొచ్చుని పట్టుకొచ్చి బప్పా చెప్పండి, బప్పా అంటే నాన్న అని అయి ఉండొచ్చు, బప్పా చెప్పండి అని సిద్ధపడిందంట. అప్పుడు ఆయన సకలేంద్రియములారా చాలా మీ పనితీరే అని, పంచేంద్రియములారా శ్రవణేంద్రియమా అంటే చెవు, రసనేంద్రియమా నాలుక, త్వగింద్రియము అంటే చర్మం, ఘ్రాణేంద్రియం అంటే ముక్కు. నాతో పాటు మీరు చాలా సంవత్సరాలు నాతో పాటు ప్రయాణం చేసి వచ్చారు, ఇక ఇప్పుడు మీకు నీకు నాకు మీకు నాకు కాలం చెల్లిపోయింది, చాలా మీ పని తీరిపోయింది, ఇక నన్ను విడిచిపోవడానికి వేళయింది. నేను మీ చేతుల్లో చిక్కి ఎనభై రెండు సంవత్సరాలు బతికాను, ఇక తొలగుడు, మీరు ఇక తొలగడి తొలగండి, యేసు నా రక్షకుడు వచ్చే నన్ను గావను అని అది డిక్టేట్ చేశారంట. చే చేస్తూ అప్పుడప్పుడు అమ్మ ఆగు ఆగు కాస్త అని కాసేపు ఆలోచించుకొని మళ్ళీ చెప్పి, ఇది చాలా హృదయంగా రమ్యంగా దీనిలో చెప్పారు. ఇదే అసలు సకలేంద్రియములారా చాలా మీ పని తీరే, ఇక నన్ను విడిచిపోవుటకు వేళయ్యన్ అన్న తర్వాత ఒక గంట సేపు ఆయన వెయిట్ చేశాడు. ఆమె అక్కడే అలాగే కూర్చుని ఉంది. అప్పుడు చాలాసేపటి తర్వాత చకిత మృగ శాబకము బోలిన అని అట్లా కొంచెం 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 కొంచెంగా చెప్పినప్పుడు ఆమె రాసింది. ఈ చ మరణం మరణం గురించి ఆయన ఆలోచించేది రాసినప్పుడు ఈ అన్నిటికంటే చాలా రమ్యమైన ఒక పాట నాకు కూడా చాలా ఇష్టమైంది, నేను కూడా పాడుకుంటాను. పరిశుద్ధి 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 అని. పరిశుద్ధి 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 అని వినబడు పురమదిగో పద పదరే ప్రియులారా, అట్లా ఉంటుంది. ఇంత చక్కటి పరలోక వర్ణన నేను ఇంకా ఎక్కడా చూడలేదు. చక్కటి తెలుగులో మంచి రసస్ఫోరకంగా రాసింది. ఇది నాకు నేను ఎక్కువ పాడుకుంటాను, మా సంఘంలో కూడా పాడుకుంటాం. ఇక్కడ ఆ పరలోకంలో సూర్యచంద్రులకి అవసరం లేదు, యేసు ప్రభువే కుమారుడైన దేవుడే దానికి వెలుగుగా ఉంటాడు అని చెప్తూ రవితోనూ కుముద బాంధవుతోనూ, రవి అంటే సూర్యుడు చంద్రుడు అని చెప్పడం కోసం సూర్యుడు అనే అనే దాన్ని రవి అని ఒక్క చిన్న ముక్కలో తేల్చేశాడు. కుముద బాంధవుడు అంటే తామర పువ్వులకు కలువ పువ్వులకు స్నేహితుడైన చంద్రుడు కుముద బాంధవుతో. మరి దీప ఛవితోను, రవి ఛవి, దీపాల వరుసతో దానికి అవసరం లేదు. అవిరతమున క్రీస్తుడందుండు ప్రభతో సంస్థవమై వైభవమై ఉత్సవమై వెలుగుచుండు. నాకు పర ఒళ్ళు పులకరించిపోతూ ఉంటుంది. క్షుధ అయినా మరి ఏ ఆపద అయినా ఉండదు, ఆకలి ఉండదు, ఆపద ఉండదు, దగ ఉండదు, ఎవరు మనల్ని మోసం చేయరు, మొదలే లేకు లేకుండును. మృదు జీవోదకములర్మిలి నిరంతరమిచ్చు కుదురుగా నెదురుగా కూర్చుండి యువరాజు, తన కుమారుడైన దేవుణ్ణి యువరాజు అంటున్నాడు. ఆయన రాజు, ఈయన యువరాజు. చాలా గొప్ప. ఇంకా ఇవన్నీ ఉంటాయి. చివరిలో వెలకందగరాని నిశ్చలమైన ఘనజీవ విలసత్ కిరీటము కిరీటములు కల్గ కల్గును ఆ పురమున. పిలిచినప్పుడే విభుని పెండ్లి విందుకు చేరు కులబంధువులకు ఇచ్చలనిచ్చు దేవుడు. కులబంధువులు అనే మాట నాకు బాగా, కులం అంటే ఈ కవిగారు క్రైస్తవ్యంలో కులం తీసుకొచ్చాడు, ఆ కులం కాదు ఇది. కుల బంధువులంటే మన పెళ్ళిళ్ళకి రకరకాల బంధువులు వస్తారు, కానీ కుల బంధువులు కొంత, కులం అంటే మన కులం అని కాదు, మన రక్త సంబంధికులు, బాగా దగ్గర వాళ్ళు. ఇట్లా మనందరం కూడా ఆ పెళ్ళికి మనం వెళ్తాం. పెళ్ళికి వెళ్ళటం ఏంటి, అసలు మనమే పెళ్లి కూతురు, ఆయన పెళ్లి కొడుకు. శ్యామ్ వేదాల్ గారు ఒక పాట రాశాడు, గొర్రె పిల్లంటి చిన్నోడికి సంఘవధువేమో ఆ పెళ్లి కూతురు అని చాలా హుషారుగా ఆయన పాడతాడు. ఈ ధన్య ఈ ధన్యజీవి ఈయన పాటలో అర్థం గ్రహించుకుంటూ పాడితే చాలా బాగుంటుంది. ఈయన వృద్ధాప్యంలో ఈయన గురించిన కళ్ళు కనపట్టలేదు, ఏమైనా పట్టుకుని నడిపించుకుని తీసుకెళ్ళాలి. చివరికి పద్దెనిమిది వందల తొంభై పద్దెనిమిది వందల తొంభై అంటే పంతొమ్మిది వందల తొంభై వంద కంటే నూట ముప్పై సంవత్సరాలు గడిచిపోయింది. పద్దెనిమిది వందల తొంభై ఆగస్టు నెల ఇరవై మూడో తేదీన రాత్రి ఒంటి గంటకు ఆయన తన ఎనభై ఏడవ ఏట ఇహలోక ప్రయాణం ముగించి ఆయన పర పరలోకానికి చేరుకున్నాడు. నాకు నా శ్రీనాథుడి పద్యం గుర్తొస్తుంది. దివిజ కవివరు గుండియలు దిగ్గుమనగా అరుగుచున్నాడిదే శ్రీనాథుడు అమరపురికి అంటాడు. అది శ్రీనాథుడు ఏమని చెప్పుకున్నాడంటే, శ్రీనాథుడు ఇక చచ్చిపో చచ్చిపోతున్నాడు, ఈ కలికాలం నేనే ఉంటాను, నేను వెళ్ళిపోతాను అని చెప్పి చచ్చిపోతున్నాను చచ్చిపోతున్నాడు. తన గురించి తన పద్యం రాసుకున్నాడు. ఆ శ్రీనాథుడు చచ్చిపోతున్నాడంటే పరలోకం స్వర్గంలో ఉన్న కవులందరూ గుండెలు బిక్కు బిక్కుమంటున్నాయి అంట. ఇతను ఎక్కడొస్తాడో మనల్ని వాదంలో కవితలో ఓడిస్తాడేమోనని చెప్పి దివిజ కవివర్ల గుండియల్ దిగ్గుమనగా. ఈయన చౌదరి పురుషోత్తం గారు ఏం రాస్తున్నారంటే, పరలోక ద్వారం దగ్గర జయ జయధ్వానాలతో దేవదూతలు భక్త బృందంతో ఆయనను దేదీప్యమాన పురానికి నడిపించుకుంటూ తీసుకెళ్లారు. ఈ భక్తుల యొక్క పరలోక ప్రవేశం ఎలా ఉంటుందో అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. అక్కడికి వెళ్ళినా చూస్తానా అనిపిస్తుంది నాకు ఈయన్ని, ఇలాంటి వాళ్ళందరినీ.
ఏమో చూస్తానో చూడను, ఎందుకంటే ఆ సింహాసనానికి బాగా దగ్గరలో ఉంటారు వీళ్ళంతా, ఆ ఎదురుగుండానే నిలబడి ఉంటారు. నేను ఎక్కడో చాలా దూరంలో పెద్ద హాల్లో, పెద్ద మైదానంలో చివరిలో ఉంటాను. ఎప్పటికైనా ఇంత తోసుకుంటూ తోసుకుంటూ వెళ్ళి చౌదరి పురుషోత్తం గారు ఇలాంటి వాళ్ళందరినీ మనం నేను నేను చూస్తానో చూడను అని అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. వచ్చే ఇంకొకసారి ఇంకొక రెండు మూడు రోజులకి బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు దేవదాసయ్య గారి గురించి ఒక చిన్న ఇన్సిడెంట్ నేను చెప్తాను. ప్రస్తుతానికి thank you, సెలవు, వందనాలు.